అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాత్. ఈ రోజు వీడియోలో ఇన్షాల్లా మనం ఆషురా దినం యొక్క పూర్తి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఆషురా ఉపవాసం గురించి తెలుసుకుందాం. ఆషురా ఉపవాసం ఎలా ప్రారంభమైంది, అది ఖచ్చితంగా పాటించాలా, పాటిస్తే ఎంత పుణ్యం వస్తుంది, ఏ రోజున పాటించాలి, ఇలాంటి విషయాలన్నీ ఇన్షాల్లా ఈ రోజు కేవలం హదీసుల వెలుగులో మాత్రమే మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే ఆషురా అనేది ముహర్రం యొక్క 10వ తారీఖును మనం ఆషురా దినము అంటాం. ఆషురా దినము అయ్యాముల్లాలోనిది, అంటే అల్లాహ్ యొక్క గొప్ప గొప్ప దినాలు అనేటివి కొన్ని ఉన్నాయన్నమాట. వాటి గురించి అల్లాహ్ తఆలా ఖురాన్లో తెలియజేశాడు. అటువంటి అయ్యాముల్లా అంటే అల్లాహ్ యొక్క ప్రత్యేకించినటువంటి దినాలలో ఆషురా కూడా ఒక దినం. ఈ ఆషురా రోజున అల్లాహ్ తాలా అనేక గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడు. అనేక గొప్ప గొప్ప సంఘటనలు, చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు ఈ ఆషురా రోజున జరిగాయి. ఇది ఆషురా గురించి. ఇక ఆషురా రోజున ఉపవాసం పాటించడం అనే దాని గురించి చూద్దాం. రమజాను నెల తరువాత అల్లాహ్ నెల అయినటువంటి ముహర్రం నెల ఉపవాసాలు పాటించడానికి అత్యంత విశిష్టమైనది అని ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు. ముహర్రం అనేది అల్లాహ్ నెల, ఇందులో ఉపవాసం పాటించడం అనేది రమజాను నెల తర్వాత అత్యంత పుణ్యకరమైనది. ఇక ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు, ఇందులో ఒక దినం ఉంటుంది. ఆ దినాన అల్లాహ్ తాలా తౌబా చేసుకున్న వారి యొక్క తౌబాను స్వీకరించాడు ఇంతకు మునుపు, ఇప్పుడు కూడా తౌబాను స్వీకరిస్తాడు అనే ఆశ నాకుంది అని చెప్పేసి పలికారు. కాబట్టి ఈ ఆషురా దినము చాలా గొప్పది, చాలా విశిష్టమైనది. ఆషురా రోజున ఉపవాసం పాటిస్తే, అంటే ముహర్రం నెల 10వ తారీఖున ఉపవాసం పాటిస్తే నాకేం పుణ్యం లభిస్తుంది అని మీరు అడిగితే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఇలా పలికారు, ఆషురా రోజున ఉపవాసం పాటించడం అనేది మునుపటి సంవత్సరం యొక్క పాపాల యొక్క పరిహారం అవుతుంది అని అల్లాహ్ను నేను ఆశిస్తున్నాను అని పలికారు. అంటే ఆషురా రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి యొక్క మునుపటి సంవత్సరం యొక్క పాపాలు అల్లాహ్ తాలా దూరం చేస్తాడని ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఆశించారు. అయితే ఇక్కడ పాపాలంటే సగీరా గుణ, పెద్ద పెద్ద పాపాలు పోతాయని కాదు. సంవత్సరంలో ఇది ఒక రోజు ఉపవాసం ఉంటే చాలు, ఇంకా పోయిన సంవత్సరం నేను ఏం చేసినా కూడా పెద్ద పాపాలన్నీ పోతాయని కాదు. చిన్న చిన్న పాపాలన్నీ పోతాయి, పెద్ద పాపాలు మాత్రం అంటే గునాహే కబీరా తౌబా చేసుకుంటే మాత్రమే వెళ్తాయి. కొంతమంది మెసేజెస్ లో పంపిస్తూ ఉంటారు, వాట్సాప్ మెసేజెస్ లో నేను చూశాను, కొంతమంది ఆషురా రోజున ఉపవాసం వస్తే 100 సంవత్సరాల ఆరాధన పుణ్యఫలం ఉంటుందని, ఇంకొంతమంది 80 సంవత్సరాలు ఆరాధన చేసినటువంటి పుణ్యఫలం వస్తుందని ఈ విధంగా మెసేజ్ పంపిస్తున్నారు. ఇలా పంపించే వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పని ఒక మాటను ఆయనకు ఆపాదిస్తే అది మిమ్మల్ని నరకాగ్నికి తీసుకెళ్తుంది. ఇది స్వయంగా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఆయన చెప్పని మాటను ఆయనకు ఆపాదించకూడదు. కాబట్టి ఆషురా గురించి వచ్చిన ఫజీలత్ ఏమిటి అంటే మనకు ఒక సంవత్సరం అంటే మునుపటి సంవత్సరం యొక్క పాపాలు తొలగించబడతాయి. ఇక ఆషురా యొక్క ఉపవాసం ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా కొనసాగింది, ఇప్పుడు ఇంతకీ మనం ఉపవాసం ఉండాలా వద్దా అంటే ఆషురా యొక్క ఉపవాసం అనేది ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఆయన ప్రవక్త పదవిని ఇంకా ప్రకటించక మునుపే ప్రారంభించారు. అరబ్బులోని ముష్రికులు కూడా ఈ ఉపవాసాన్ని అప్పట్లో పాటించేవారు. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఎంతో శ్రద్ధగా ఈ ఆషురా యొక్క ఉపవాసాన్ని పాటించారు. మదీనాకు హిజ్రత్ చేసిన తర్వాత ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు చెక్ చేసేవాళ్ళు, ఆషురా యొక్క ఉపవాసం పాటిస్తున్నారా లేదా సహాబాలు అని చెప్పేసి. అంతా స్ట్రిక్ట్ గా ఈ ఆషురా యొక్క ఉపవాసాన్ని పాటింపజేసేవారు. ఎప్పుడైతే రమజాను నెల యొక్క ఉపవాసాలు ఫర్జ్ అయ్యాయో, ఎప్పుడైతే అల్లాహ్ తాలా రంజాన్లో 30 రోజుల ఉపవాసాల్ని ఫర్జ్ చేశాడో, దాని తర్వాత ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు మీరు కావలిస్తే పాటించండి, లేదంటే లేదు అని చెప్పేసి పలికారు. కాబట్టి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క సహాబాలు వీలున్న వాళ్ళందరూ పాటించేవారు, వీలు లేని వాళ్ళు పాటించేవాళ్ళు కాదు. ఆ తర్వాత మళ్ళీ ఖైబర్ యుద్ధం జరిగిన సమయానికి ఏమైందంటే, యూదులు ఈ రోజున అంటే ఆషురా రోజున ఉపవాసం పాటించడాన్ని ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు గమనించి వారి దగ్గరికి వెళ్ళి అడిగారు, మీరు ఈ రోజున ఎందుకు ఉపవాసం పాటిస్తున్నారు అని. వారు అల్లాహ్ తాలా మూసా అలైహిస్సలాం మరియు బనీ ఇస్రాయిల్కు ఫిరౌనుపై విజయాన్ని ప్రసాదించాడు, దాని కృతజ్ఞతగా మేము ఉపవాసం ఈ రోజున పాటిస్తున్నామని పలికారు. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు, అయితే మూసా అలైహిస్సలాంకు మీకంటే మేమే దగ్గరి వారం, కావున ఆయన ఆ రోజున ముస్లింలను ఉపవాసం పాటించమని మళ్ళీ ఆదేశించారు. మళ్ళీ ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి ఆదేశం మేరకు ముస్లింలు ఉపవాసాన్ని మొదలు పెట్టారు. అప్పుడు సహాబాలు కొంతమంది వచ్చి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారిని ఇలా అడిగారు, ఓ ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం, ఈ రోజున యూదులు మరియు క్రైస్తవులు వాళ్ళు అధికంగా గౌరవిస్తారు, మనం కూడా ఆ రోజున ఉపవాసం పాటించడం అనేది ఏ విధంగా అవుతుంది అని చెప్పేసి పలికితే, అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు, ఇన్షా అల్లా వచ్చే సంవత్సరం మనం 9వ రోజున కూడా ఉపవాసం పాటిద్దాం ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు. అంటే ఆషురా రోజున మనం ఉపవాసం పాటించినట్టు ఉంటుంది, వారి యొక్క కార్యానికి వ్యతిరేకంగా చేసినట్టు 9 మరియు 10వ తారీఖులు, మొహర్రం యొక్క 9వ తారీఖున మరియు 10వ తారీఖున ఈ 2 రోజులు కూడా మనం ఆషురా యొక్క ఉపవాసాన్ని పాటిద్దాము ఇన్షాల్లా అని చెప్పేసి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు. అయితే మరుసటి సంవత్సరం వచ్చే లోపలనే ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఇహలోకం వీడడం జరిగింది. ఇక్కడ మనం వారి యొక్క చర్యకు వ్యతిరేకంగా చేయమన్నారు కాబట్టి 10వ తారీఖు అయితే కంపల్సరీగా ఆషురా ఉపవాసం పాటించాలి, అదే రోజే, అది మిస్ చేయడానికి లేదు. ఇక దానికి ఒకటి ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి, అంటే 9 అయినా యాడ్ చేసుకోవచ్చు, 11 అయినా యాడ్ చేసుకోవచ్చు. అంటే 9, 10 ఈ 2 రోజులు ఉపవాసం పెట్టచ్చు, లేదా 10, 11 ఈ 2 రోజులు కూడా ఉపవాసం పెట్టవచ్చు. మీకు ఎలా వీలైతే ఆ విధంగా చేయవచ్చు. ఈ 2020 సంవత్సరంలో ఆషురా యొక్క ఉపవాసం అనేది మీరు ఈ శనివారం అంటే 29వ తారీఖు మొహర్రం నెల యొక్క 9వ రోజు అవుతుంది. అలాగే ఆదివారం అంటే 30వ తారీఖు మొహర్రం నెల యొక్క 10వ రోజు ఆషురా అవుతుంది. 31వ తారీఖు మీకు మొహర్రం నెల యొక్క 11వ రోజు అవుతుంది. కాబట్టి ఈ శని, ఆది, సోమవారాలలో మీరు శని ఆది కూడా ఉపవాసం పాటించవచ్చు, లేదా ఆది సోమ కూడా మీరు ఉపవాసాలు పాటించవచ్చు. అల్లాహ్ తాలా అందరికీ ఆషురా దినం యొక్క ఉపవాసాన్ని పాటించే అనుగ్రహాన్ని కలిగించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
లైక్ చేయండి.